Welcome to my channel Krishna's Tranquil Minds. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో డయాబెటీస్ లక్షణాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. చాలా మందికి డయాబెటీస్ ఉన్నా తెలియదు, ఎందుకంటే దీని లక్షణాలు మొదట్లో చాలా సైలెంట్గా ఉంటాయి. ఇదిగో కొన్ని ప్రధాన సంకేతాలు. సాధారణ లక్షణాలు: తరచుగా మూత్రం పోవడం, ఎప్పుడూ దాహంగా లేదా ఆకలిగా ఉండటం, అలసట, బలహీనత, కళ్లలో మసకబారడం, గాయాలు ఆలస్యంగా మానడం. ఇంకా అదనపు లక్షణాలు: చేతులు లేదా కాళ్లలో నొప్పి, ముళ్ళు చుట్టినట్లు అనిపించడం, నమ్నెస్, టింగ్లింగ్ సెన్సేషన్, చర్మం పొడిగా, దురదగా ఉండడం, తరచుగా ఇన్ఫెక్షన్లు రావడం, ముఖ్యంగా చర్మం, దంతాలు లేదా మూత్రపిండ ప్రాంతంలో. బరువు తగ్గడం, ఇది టైప్ వన్ డయాబెటీస్లో సాధారణం. ఆకస్మికంగా బరువు పెరగడం లేదా ఆకలి మార్పు, ఇది టైప్ టూ డయాబెటీస్లో సాధారణం. మానసిక స్థితిలో మార్పులు, చిరాకు, ఆందోళన లేదా మూడ్ స్వింగ్స్. మహిళల్లో నెలసరి సమస్యలు లేదా గర్భధారణలో ఇబ్బందులు. పురుషుల్లో లైంగిక బలహీనత లేదా ఇరెక్షన్ సమస్యలు, తరచుగా తలనొప్పి, బలహీనత లేదా మత్తు భావన. ఇంకా పిల్లల్లో కనిపించే లక్షణాలు: రాత్రిళ్ళు మూత్రం పోయే అలవాటు, బెడ్ వెట్టింగ్, ఆకలి ఎక్కువగా ఉండడం కానీ బరువు తగ్గడం, తరచుగా దాహం, అలసట. జ్ఞాపకం ఉంచుకోండి, ఈ లక్షణాలు ఒక్కో వ్యక్తిలో వేర్వేరుగా కనిపిస్తాయి. మూడు కంటే ఎక్కువ లక్షణాలు ఉంటే వెంటనే బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకోండి. ఇవి మీలో కనిపిస్తే నిర్లక్ష్యం చేయకండి. ముందస్తుగా గుర్తిస్తే డయాబెటిస్ని సులభంగా నియంత్రించవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఇలాంటి హెల్త్ అవగాహన వీడియోల కోసం కృష్ణాస్ ట్రాంక్విల్ మైండ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.